Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఎవరైతే ఈ వానాకాలం రైతు బంధు కోసం అలాగే మనకు పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఎంత అమౌంట్ అనేది వేస్తారు, ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అప్పుడే అన్ని వివరాలు కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మరి కాసేపట్లో అన్ని జిల్లాల వారికి కూడా ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17వ విడత 2000 రూపాయలను మళ్ళీ కూడా జమ అవుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో మీకు ఈ పిఎం కిసాన్ కింద 15వ విడత కానీ 16వ విడత కానీ డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఇక దీంతోపాటు మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మనకు రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎకరానికి గతంలో 5,000 ఇచ్చేవారు, ఇప్పుడు 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ నెల 22 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం రైతు భరోసాకు సంబంధించి మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.